JNP TV జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV Telugu ప్రేక్షకులు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య సుంచు. ఇటీవల పటన్ చెరువు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి క్యాంప్ ఆఫీసుపై జరిగిన సంఘటనపై పిసిసి కమిటీ నిర్ణయం ప్రకారం ప్రదేశ్ కమిటీ ఉపాధ్యక్షులు వినోద్ రెడ్డి మరియు శాసనసభ్యులు ఆది శ్రీనివాసరెడ్డి సమక్షంలో వినోద్ రెడ్డి నివాసం వద్ద మహిపాల్ రెడ్డితో చర్చలు జరిపారు. ఈ చర్చల్లో కమిటీ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని, గత ముప్పై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేశానని, ఇప్పుడు కూడా తెలంగాణ పిసిసి కమిటీ నిర్ణయాలకు కట్టుబడి ఉంటానని ఆయన అన్నారు.
పటాన్చెరు సంఘటనపై ఆ ముఖ్య నాయకులతో సమావేశం సమన్వయం పరచడానికి పిసిసి కమిటీ నన్ను, గౌరవ శాసనసభ్యులు శ్రీనివాస్ గారి ఆది శ్రీనివాస్ గారిని నియమించడం జరిగింది. అది మీకు తెలుసు. దాంట్లో భాగంగా గత నాలుగు రోజుల నుంచి పటాన్చెరు ముఖ్య నాయకులు సమావేశం జరుగు జరగ జరగబడింది. అది మీకు అందరికీ తెలుసు కూడా విషయం. దాంట్లో భాగంగా ఈరోజు గౌరవ శాసనసభ్యులు పటాన్చెరు శాసనసభ్యులు మైపాల్ రెడ్డి గారితో సమావేశం, నేను శ్రీనివాస్ గారు ఆది శ్రీనివాస్ గారి సమావేశం జరగడం జరిగింది. దీంట్లో భాగంగా పలు విషయాలపై పటాన్చెరు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిణామాలపై పలు విషయాలపై చర్చించడం జరిగింది. దాన్ని ఇప్పుడు పెద్దలు ఆది శ్రీనివాస్ గారు ఒక విషయం చెప్పి దాని తర్వాత పెద్దలు మైపాల్ రెడ్డి గారు వారి అభిప్రాయం కూడా తెలియజేస్తారు.
ఈరోజు మన పిసిసి ఆదేశాల మేరకు, టీపీసీసీ ఆదేశాల మేరకు సీనన్న శాసనసభ్యులు పెద్దలు సీనన్న గారు, వినోద్ రెడ్డి గారు, టీపీసీసీ వైస్ ప్రెసిడెంట్ గారు కమిటీ వేయడం జరిగింది. వారి ఆధ్వర్యంలో వారి సూచన మేరకు వారిని కలిసి నా అభిప్రాయాన్ని నా అభిప్రాయాన్ని తెలియజేయడం జరిగింది. పటాన్చెరులో జరిగిన మన ఘటన విషయం మీ అందరికీ తెలుసు. పటాన్చెరులో జరిగినటువంటి ఘటన అనేది నేను ఎక్కడ ఎవరిని కించపరచడం కానీ గౌరవపరచడం కానీ నా జీవితంలో లేదు, నాకు అలవాటే లేదు. ఎందుకు చెప్తున్నానంటే నేను గిట తొంభై నుంచి రెండు వేల పదమూడు వరకు ఇరవై మూడు సంవత్సరాలు కాంగ్రెస్లో పనిచేశాను.
ఎంపీటీసీగా, మండల ప్రెసిడెంట్గా, బీఆర్ఎస్కి వెళ్ళి మూడుసార్లు శాసనసభ్యునిగా నియోజకవర్గ అభివృద్ధి కోసం మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో కలవడం జరిగింది. ఏ ఒక్కరిని కించపరచకుండా మామూలు సామాన్యమైన కార్యకర్త కాకెళ్ళి నాయకుల దాకా అందరినీ కలుపుకొని పోయే మెంటాలిటీ నా ఆలోచన. అభివృద్ధి విషయంలో ప్రజలను గౌరవించాలి, మన మీద నమ్మకం పెట్టిన ప్రజలను ఎక్కడ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అభివృద్ధి పరచడంలో కాంప్రమైజ్ కాకుండా అందరినీ కలుపుకొని పోయే ఆలోచన నాది. తప్పకుండా ఇప్పుడు పీసీసీ కమిటీ నిర్ణయము జరిగిన ఘటన మీద తీసుకునే నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటాను.
అంటే కలుపుకొని పోవాలని చెప్పి పీసీసీ కమిటీ మీకు ఇప్పుడు చెప్పిందా, లేకపోతే గ్యాప్స్ ఏమైనా ఉన్నాయా కాంగ్రెస్ పార్టీ అక్కడ?
లేదు, గ్యాప్స్ ఏం లేవు. కొంతమంది దానికి మొన్న నిరసనలు తెలపడము, క్యాంప్ ఆఫీస్ మీద రా వచ్చి కుర్చీలు పలగొట్టడము అవన్నీ జరిగింది కాబట్టి దాని మీద కమిటీ చేయడం జరిగింది. కమిటీ నిర్ణయానికి కట్టుబడి పనిచేస్తాం.
ప్రధానంగా వాళ్ళు ఒకటే చెప్తున్నారు, అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు అధికారిక క్యాంప్ కార్యాలయంలో రేవంత్ ఫోటో, సీఎం ఫోటో పెట్టకపోవడం ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. దీనికి మీ వివరణ
అయితే గవర్నమెంట్ వచ్చి వన్ ఇయర్ అయింది. ఒక సామెత చెప్పింటావా బాబు, నీ పేరేం పేరు?
షరీఫ్ నాకు.
షరీఫ్. హనుమంతుడు రాముని ఫోటో వేసుకొని తిరిగాడు. ఇక్కడ లోపల ఏడున్నర రాముడు అంటే చూ చూపిస్తాడు. నేను ముప్పై సంవత్సరాల రాజకీయాలు ఉన్నాను. ఎంపీటీసీగా, మండల ప్రెసిడెంట్గా, మూడు సార్లు శాసనసభ్యుడిగా, ట్రేడ్ యూనియన్ లీడర్గా పనిచేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరిని గౌరవించే అలవాటు నాకున్నది. ప్రతి ఒక్కరిని మాట్లాడి అభివృద్ధిలో ఎక్కడికక్కడ అందరి సూచనలు సలహాలు తీసుకొని ముందుకు అలవాటు నాకు.